నిన్న వచ్చినాయి కదా.
పడినా సార్.
అయ్యో ఎందుకమ్మా చీచి, కాదు కాదులేమ్మా, అయ్యో అది కాదులేమ్మా.
ఇట్లా తిరుగు ఇట్లా కొంచెం ఇట్లా మా అమ్మ
భువనేశ్వర్ గారు కూడా వస్తారంట, ముందే రావాల్సిందే, ఆవిడ రాలేదు. సరే,
సార్ మీకు అండగా ఉంటామని చెప్పినారు కదమ్మా.
మీరు ఏ అవసరం వచ్చినా రండి,
ఏమో సార్, మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరే మాకు ఆశించారు.
ఏం పర్వాలేదమ్మా రండి, ఏమున్నా రండి అమ్మా.
ఏమిటని వస్తుందంటమ్మా,
అమ్మగానే వస్తుందమ్మా, కొద్దిగా షెడ్యూల్ బిజీగా ఉంది, రాలేకపోయింది.
మాకు ఎవరు లేరు సార్, మాకు నువ్వునే.
మధ్యలో వస్తుంది ఒకసారి.
మొన్న రాప్తాడుకు వచ్చినప్పుడే రావాల్సిండే, రాలేకపోయినారు, తొందరలోనే
మధ్యలో వస్తుంది మళ్ళీ.
ఏమో సార్, మిమ్మల్ని నమ్ముకున్నాము.
వస్తారు, ఏం పర్వాలేదు.
ప్రభాకర్ చౌదరి, చంద్రబాబు నాయుడు మాకు మంచి చేసినారు. ఇంకా గెలిస్తే కూడా ఇంతకు ఇంత ముందు కూడా మళ్ళీ బాగా చేసినారు. మాకు సారు రావాలి సార్, మాకు తెలుగుదేశం పార్టీ రావాలా.
తప్పకుండా వస్తామమ్మా, ఏం అవసరం ఉన్నా రండి, భువనేశ్వర్ గారు కూడా వస్తారు,
మేమైతే అప్పులు చేసుకుని ఉన్నాం సార్, మాకైతే ఎవరు ఆధారం లేదు.
ఏదున్నా అవసరం ఉన్నా రండి అమ్మా.
అమ్మ ఒకటే ఉంది, అమ్మ కూడా లేదు సార్. మా అమ్మ టీవీ చూసి చూసి అట్లా చనిపోయింది. మాకు ఎవరు లేరు సార్, నాకు మా అమ్మ ఒకటే ఉంది, నాకు ఒకటే ఉంది.
లేదమ్మా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మొత్తం మీ వెనకలు ఉంటుంది, భువనేశ్వర్ గారు కూడా వస్తారు.
ఏమో సార్, ప్రభాకర్ చౌదరి మటుకు బాగా గెలిచాలా. ఆ సార్ వస్తే మాకు ప్రజలకన్నీ బాగా చేస్తారు.
మీరు చెప్పాలమ్మా, అందరికీ చెప్పి తప్పకుండా గెలిపించాలి.
గెలిపిస్తాం సార్ మేము, ఇప్పుడే కాదు ముందు నుంచి మేము అక్కడే ఉండేది.
లేదు లేదు తెలుసమ్మా, భువనేశ్వర్ గారి గారు కూడా వస్తారు, ఆవిడ వస్తానే ఆ రోజు నేను కూడా వస్తాను.
రామాంజీ మనోహర మాకు సహాయం చేస్తున్నారు సార్. వాళ్ళు
ఏదున్నా రండి, తప్పకుండా చేద్దాం.
అండగా ఉంటామని చెప్పినారు కదమ్మా ప్రభాకర్ చౌదరి నీకు ఆ రోజు వచ్చి చెప్పినారు కదా.
చెప్పినారు సార్ ఆ రోజు, చెప్పినాడు. ఆ రోజు వచ్చి అరవై వేలు ఇచ్చిపోయినాడు సారు.
ఇప్పటికే అన్న పని ఉంటే మనం అన్న దగ్గరికి పోతా అంటాము, మాట్లాడుకుంటాము.
ఏదున్నా రండి,
డైరెక్ట్ రమ్మని చెప్తున్నాను కదా అన్న కొడుకు
నువ్వు డైరెక్ట్గా రా,
మాకు అప్పులు ఉన్నాయి సార్, ఇల్లు లేదు మాకు కట్టుకుంది.
అన్నండి ఏమి ఇబ్బంది
నువ్వు ఏదున్నా రామ్మా,
గవర్నమెంట్ వస్తే అవన్నీ ఇప్పిస్తారు.
ఉన్నామ్మా అన్న దగ్గరికి పోయి కలుస్తా అంటాము, చెప్తా అంటే మీ సమస్య లేదా అన్న తీరుస్తాడు అంతే.
ఏమో సార్, మిమ్మల్ని నమ్ముకున్నాను, నాకు ఎవరు దారి లేదు. ఇంకా
ఏం పర్వాలేదమ్మా, తప్పకుండా రండి, ఏదున్నా చేద్దాం.
పార్టీలకు అతీతంగా అన్న అరవై వేలు మీకు ఇచ్చిపోయినాడు ఆ రోజు ముసలి పెద్దమ్మ చనిపోతే.
ఇచ్చిపోయినాడు సార్ ఆ రోజు, లేదని లేదు, ఇచ్చిపోయినాడు.
పా మేడము ఇప్పుడు మీకు మూడు లక్షలు పంపించినారు.
ఆవిడ కూడా వస్తారు, వచ్చి కలుస్తారు, చూస్తారు, ఏదున్నా కూడా తప్పకుండా.
సార్ తప్పకుండా వస్తాం సార్.
ఆ, ఆ, అదే.
రండి సార్.
కింద కొంచెం అట్లా వస్తుంది.
అంతే సార్.
ఇవాళ అనంతపురం నగరంలో అశోక్ నగరం అశోక్ నగర్ ఏరియాకు చెందిన డేరంగుల వెంకటమ్మ గారి నివాసానికి రావడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు జరిగినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆగిన వందలాది గుండెల్లో మా నగరానికి చెందిన ఆవిడ కూడా ఉన్నారు. ఆవిడ టీవీ చూస్తూ చూస్తూ హఠాన్ మరణానికి గుండెపోటు వల్ల చనిపోయినారని తెలియడం జరిగింది. ఆవిడ చనిపోయిన వెంటనే ప్రభాకర్ చౌదరి గారు, మా నాన్నగారు వీరింటికి వచ్చి అరవై వేల ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున నిన్న రాత్రి దాదాపు మూడు లక్షల రూపాయలు ఆవిడ కూతురి గారి అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. డేరంగుల వెంకటమ్మ గారి కుటుంబానికి ఎవరూ లేరు అనేది కాకోకుండా లక్షలాది మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా అనంతపురం అర్బన్లో నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ వారి వెనకలు ఉంటారు. వారికి ఏ అవసరం వచ్చినా పార్టీ, అదేవిధంగా మా నాన్నగారు, మా కుటుంబం కూడా వీళ్ళ వెనకలు ఉంటుందని ధైర్యం చెప్పడానికి, ఓదార్చడానికి ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు ఏమి ఏమ్మా సార్ ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
శనివారం మాకు డబ్బులు ఇచ్చేకి వచ్చినాడు సార్. మాకు మా బాధలాగా సార్ చూసి మాట్లాడిచ్చేకి వచ్చినాడు సారు. సారు ప్రభాకర్ చౌదరి సారు కూడా మాకు అరవై వేలు ఇచ్చినాడు మా అమ్మ చనిపోతానే. మళ్ళీ చంద్రబాబు నాయుడు భార్య మూడు లక్షలు అకౌంట్లు వేసింది. ఆ సారు ఈసారి ఇద్దరు ప్రభాకర్ చౌదరి చంద్రబాబు నాయుడు గెలిచల్లా, గెలిస్తే మా ఇంట్లో ఎంతోమందికి సహాయం చేస్తాడు. మాకైతే ఇంతకుముందు పింఛను వచ్చాడు సార్ సార్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. మాకు ఇప్పుడు ఉరువే పింఛని తీసేసినారు సార్. మాకు ఏమి కానీ మాకు అసలు గవర్నమెంట్ నుంచి మాకు ఏమి స్పందించలేదు. మాకు పింఛను కూడా లేదు, నా భర్తకి లేదు, నాకు లేదు, ఎవరికి లేదు సార్ పింఛను. వాటికి మేము ఏమన్నా పోయి అడిగినా కానీ ఏం పట్టించుకోరు సార్ మమ్మల్ని. మాకు నీళ్ళు లేవు, ఏమి లేవు, ఇట్లా అయిపోయింది సార్ మా పరిస్థితి.
మా అమ్మకు ఆత్మశాంతి జరుగుతుంది, వాళ్ళిద్దరు గెలిచాలా అని చెప్పు.
గెలిచాలి సార్, వాళ్ళిద్దరు గెలిచాలి. గెలిచాలనే నేను నరసింహస్వామి పోయి టెంకాయలు కట్టుకొని వచ్చినాను కదిరికి పోయిన శనివారం.
చంద్రబాబు నాయుడు, ప్రభాకర్.
వాళ్ళు గెలిచాల బాగా గెలిస్తే మా ఇంట్లో చాలా మందికి ప్రజలకి మంచి జరుగుతుంది ఆ సార్ వస్తే.